తలకు నూనె రాయకూడని రోజులు. ఆదివారంలో ఆది అనగా మొదటిది అని అర్థం. అందువలన వారంలో మొదటి రోజు కనుక ఆదివారం జుట్టుకు నూనె రాయడం అశుభం. శుక్రవారం నూనె రాసుకోవడం వలన అప్పుల బాధలు పెరుగుతాయి. ఇంట్లో ఖర్చులు ఎక్కువగా మారి ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. గురువారం గురు గ్రహబలం ఎక్కువగా ఉంటుంది కనుక ఆ రోజున తలకు నూనె రాయడం వలన కుటుంబ సమస్యలకు కష్టాలకు దారితీస్తుంది. రాత్రి సమయంలో తలకు నూనె రాయడం వలన దరిద్రం కలుగుతుంది, అనారోగ్యం పాలవుతారు. జుట్టు తడిగా ఉండగా నూనె రాస్తే ఐశ్వర్యం క్షీణిస్తుంది, మానసిక ఒత్తిడి ఎక్కువగా అవుతుంది, కుటుంబ కలహాలు ఏర్పడతాయి. శనివారం జుట్టుకు శరీరానికి నూనె పట్టించి అభ్యంగన స్నానం చేస్తే ఆరోగ్యమైశ్వర్యం సిద్ధిస్తుంది, పాపంలో నుండి విముక్తి లభిస్తుంది. నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేస్తే జాతకంలో ఉన్న సకల దోషములు తొలగి జీవితంలో అభివృద్ధి లభిస్తుంది. తలంటు స్నానం చేసిన తర్వాత నూనె రాయడం వలన దురదృష్టం కలుగుతుంది, చేపట్టిన పనులలో అపజయం కలుగుతుంది. సాయంత్రం సంధ్యా సమయంలో జుట్టుకు నూనె రాసి ఇంట్లో కూర్చోవడం వలన లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్తుంది. ప్రాచీన ఆచారాలు మరియు సంప్రదాయాల ప్రకారం తలకు నూనె రాయకూడని కొన్ని ప్రత్యేక రోజులు మరియు సమయాలు ఉన్నాయని చెబుతారు. వాటి వెనుక గల కారణాలు ఆధ్యాత్మికంగా మరియు ఆచారపరంగా విశ్వసించబడతాయి. తలకు నూనె రాయకూడని రోజులు మరియు సమయాలు ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారాన్ని ఆదిత్య దేవునికి అంకితం చేసిన రోజు అని చెబుతారు. ఆ రోజున తలకు నూనె రాస్తే శుభ ఫలితాలు తగ్గుతాయని విశ్వాసం. గురువారం గురు గ్రహానికి సంబంధించినది. ఈ రోజు నూనె రాయడం వలన కుటుంబంలో కలహాలు, కష్టాలు వస్తాయని భావిస్తారు. శుక్రవారాన్ని లక్ష్మీదేవికి సంబంధించుకుని చూస్తారు. ఈ రోజు తలకు నూనె రాస్తే ఆర్థిక సమస్యలు పెరుగుతాయని నమ్మకం. రాత్రి సమయంలో తలకు నూనె రాయడం దరిద్రానికి దారితీస్తుందని మరియు అనారోగ్యం కలుగుతుందని భావిస్తారు. తడిగా ఉన్న జుట్టుకు నూనె రాయడం, తలంటు స్నానం చేసిన వెంటనే లేదా తడిగా ఉన్నప్పుడు నూనె రాయడం వలన ఐశ్వర్యం క్షీణిస్తుందని, మానసిక ఒత్తిడి పెరుగుతుందని నమ్మకం. సాయంత్రం సంధ్యా సమయం, ఈ సమయంలో జుట్టుకు నూనె రాయడం వలన లక్ష్మీదేవి దూరమవుతుందని, దురదృష్టం కలుగుతుందని చెబుతారు. శనివారంలో విశిష్టత. శనివారం నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెబుతారు. జాతకంలో ఉన్న దోషాలు తొలగి అభివృద్ధి కలుగుతుందని నమ్మకం. ఇవి సంప్రదాయ నమ్మకాల పరంగా ఉన్న విషయాలు. ఆధునిక వైద్య విజ్ఞానం ప్రకారం సమయానికి సంబంధం లేకుండా వ్యక్తిగత శ్రేయస్సు అనుసరించి నూనె రాయవచ్చు. తలకు నూనె రాయకూడని రోజులు మరియు సమయాల గురించి ప్రాచీన సంప్రదాయాలలో మరికొన్ని విశేషాలు ఉన్నాయి. వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక వైద్య కారణాలను కూడా పరిశీలిస్తే ఆసక్తికరంగా ఉంటుంది. ఆదివారం ఆదిత్య భగవానునికి అంకితం. ఆ రోజున నూనె రాస్తే శరీరంలో వేడి పిత్తం పెరిగి అనారోగ్య సమస్యలు రావచ్చని చెబుతారు. అలాగే నూనె రాస్తే శరీర శక్తి తగ్గి దినచర్యలో అలసట ఏర్పడుతుందని వైద్యంగా భావిస్తారు. సోమవారం శివునికి పవిత్రమైన రోజు. ఆ రోజున సాధారణంగా ఉపవాసం చేస్తారు కాబట్టి నూనె రాయడం శరీరానికి బరువుగా భావిస్తారు. అయినప్పటికీ కొన్ని ప్రాంతాలలో ఈ రోజు నూనె రాయడం సర్వసాధారణంగా అనుమతించబడింది. మంగళవారం రోజున అగ్నితత్వం అధికంగా ఉంటుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ రోజున నూనె రాయడం వలన రక్తపోటు, బ్లడ్ ప్రెజర్ పెరిగి మానసిక ప్రశాంతత తగ్గుతుందని నమ్మకం. శరీరంలో అధిక వేడి పెరగడం వల్ల దేహ నొప్పులు రావచ్చని వైద్య కారణం. బుధవారం నూనె రాయడం సాధారణంగా మంచిదని భావిస్తారు. ఈ రోజు రాయడం వలన మానసిక ప్రశాంతత పెరుగుతుందని నమ్మకం. గురువారం శుభమైన రోజు అని భావించి నూనె రాయకూడదని చెబుతారు. ఈ రోజు కుటుంబ సమస్యలు, శారీరక నొప్పులు పెరుగుతాయని నమ్మకం. దక్షిణ భారతదేశంలో చాలా మంది ఈ రోజున తలస్నానం చేయరాదు అని భావిస్తారట. శుక్రవారం రోజున నూనె రాస్తే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని నమ్మకం. ముఖ్యంగా లక్ష్మీదేవికి సంబంధించిన రోజు కాబట్టి ఇంట్లో శుభాన్ని పరిరక్షించడానికి ఈ నియమం పాటిస్తారు. శనివారం నూనె పట్టించి అభ్యంగన స్నానం చేయడం అత్యంత శ్రేష్టమని చెప్పబడింది. శనేశ్వరుడికి ప్రీతికరంగా ఉండటంతో ఈ రోజు నువ్వుల నూనె రాయడం శుభప్రదం. పాపక్షయం, ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయని నమ్మకం. ఆదివారం మరియు మంగళవారం నూనె రాయకూడదనడానికి వైద్య కారణాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో శరీర వేడి ఎక్కువగా ఉంటుంది. నూనె రాస్తే రక్త ప్రసరణ వేగవంతమవడం వల్ల తల నొప్పి, ఒత్తిడి సమస్యలు రావచ్చు. సందర్భాల ప్రకారం నూనె రాయకూడని సమయాలు: తల స్నానం తర్వాత వెంటనే నూనె రాయడం, తడిగా ఉన్న జుట్టుకు నూనె రాస్తే జుట్టు ఊడిపోవడం మరియు ముడతలు పడటానికి అవకాశం ఉంది. సాయంత్రం లేదా రాత్రి సమయం. ఈ సమయాల్లో నూనె రాస్తే పాజిటివ్ ఎనర్జీ తగ్గి నిద్రలేమి సమస్యలు వస్తాయని నమ్మకం. శరీరానికి నూనె రాసి సూర్యకాంతిలో నిలబడడం, ఇది శరీర వేడిని పెంచి చర్మ సమస్యలు కలిగించవచ్చని వైద్యులు చెబుతున్నారు. నియమాలు పాటించడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం నూనె రాయడం వల్ల శరీర వేడి తగ్గించడం, రక్త ప్రసరణ మెరుగుపరచడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే కొన్ని రోజుల్లో లేదా సమయాల్లో నూనె రాయకూడదని చెప్పడం వెనుక శరీర రసాయన శాస్త్రం ప్రకారం వేడి సమతౌల్యం కాపాడటమే ఉద్దేశం. సంప్రదాయ విశ్వాసాల ప్రకారం ఆధ్యాత్మిక మరియు కుటుంబ శాంతి కోసం ఈ నియమాలు ఆచరించబడుతున్నాయి. మీరు ఇంకా ఏవైనా ఆసక్తికరమైన వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.